మన టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారి తాజా సినిమా గుంటూరు కారం ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్తో అయితే కొనసాగుతుంది. ఇక ఈ సినిమాని మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు తెరకెక్కించగా, ప్రముఖ నిర్మాణ సంస్థ హారికా హాసిని క్రియేషన్స్ బ్యానర్పై సూర్యదేవ రాధాకృష్ణ గారు, నాగవంశీ గారు దీనిని ఎంతో ప్రతిష్టాత్మకంగా అయితే నిర్మించడం జరిగింది. ఇకపోతే ఇటీవల రిలీజ్ అయ్యి ప్రస్తుతం మంచి కలెక్షన్తో పాటు మంచి స్టాక్తో కొనసాగుతుంది గుంటూరు కారం మూవీ. నిజానికి ఫస్ట్ డే ఈ మూవీ పలు ప్రాంతాల్లో నెగిటివ్ టాక్ను అయితే సంపాదించుకుంది. అనంతరం మెజారిటీ ఆడియన్స్ యొక్క మద్దతు లభించడంతో ప్రస్తుతం మెల్లగా బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్ అందుకుంటున్న గుంటూరు కారం మూవీ తాజాగా 250 కోట్లకు పైగా గ్రాస్ని సొంతం చేసుకుని దిగ్విజయంగా కొనసాగుతోంది. పలు ప్రాంతాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ని సొంతం చేసుకోవడంతో మేకర్స్ అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అసలు విషయం ఏమిటంటే, ఈ సినిమాని కొద్దిసేపటి క్రితం తన ఫ్యామిలీతో కలిసి వీక్షించినటువంటి ఒకప్పటి స్టార్ కథానాయిక అయినటువంటి మీనా గారు సినిమా గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. తనకెంతో ఇష్టమైన నటుల్లో మహేష్ బాబు గారు ఒకరని తాను పలు సందర్భాల్లో చెప్పానని, అటువంటి మహేష్ బాబు గారు త్రివిక్రమ్ గారి కాంబినేషన్లో చాలా సంవత్సరాల తర్వాత చేసిన గుంటూరు కారం మూవీ తనకెంతో బాగా నచ్చిందన్నారు. కొద్దిసేపటి క్రితం తాను ఫ్యామిలీతో కలిసి ఈ సినిమా చూడగా ఫ్యామిలీ అందరూ కూడా ఎంతో బాగా ఎంజాయ్ చేశారని, ముఖ్యంగా మహేష్ బాబు గారి స్టన్నింగ్ పెర్ఫార్మెన్స్తో పాటు త్రివిక్రమ్ గారి టేకింగ్ కూడా ఎంతో బాగా నచ్చిందని, ఓవరాల్గా గుంటూరు కారం మూవీ ఇంత మంచి విజయం అందుకోవటం తనకు ఎంతో సంతోషంగా ఉందని, ముఖ్యంగా మహేష్ బాబు గారికి, త్రివిక్రమ్ గారికి, అలానే టీం మొత్తానికి కూడా తన తరపున ప్రత్యేకంగా శుభాభినందనలు తెలియజేస్తున్నట్టు చెప్పుకొచ్చారు మీనా. మరోవైపు గుంటూరు కారం మూవీ ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద ఇంకా మంచి కలెక్షన్తో అయితే కొనసాగుతోంది.